హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కొందరికైతే ఏందా నేను వీడియోస్ చేయకపోతే చాలా సంతోషం అనమాట. ఎందుకంటున్నా అంటే రెండు మూడు రోజుల నుంచి వీడియో చేయట్లేదు. సో కొందరికైతే హ్యాపీ అనమాట. వాళ్ళకి హ్యాపీగా ఎందుకు ఉంచుతా చెప్పండి. నేను ఇంత కష్టపడి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వీడియోస్ చేస్తున్నా కదా, ఎందుకు ఆపేస్తాను? సో చేస్తూనే ఉంటాను అనమాట. మూడు రోజులకు ఒక వీడియో అని అయితే ఖచ్చితంగా పెడతా, ఎంత బిజీగా ఉన్నా. ఈ విషయం ఏంటంటే ఇదైతే సాంబార్ రైస్ అనమాట. ఈ సాంబార్ రైస్ చేయమని మా చిన్న పాప అయితే వారంలో ఒక్కసారైనా అంటుంటుంది. కానీ నేను అస్సలు చేయను, ఎందుకంటే నాకు పెద్దగా రాదు, ఇష్టం ఉండదు. సో మనమైతే ఏంటంటే సాంబార్ రైస్ అంటే పప్పుచారు చేసుకోవడం, నెక్స్ట్ డేకి తినడం, వీలైతే మూడు రోజులు కూడా తినడమే అలవాటు. ఎవరింట్లో అయినా అంతే కదా. సాంబార్ కాదు పప్పుచారు, పప్పుచారు చేసుకోవడము, రెండు రోజులు తినడము, అదే అలవాటు అయిపోయింది. సో ఈ సాంబార్ రైస్ అయితే ఎప్పుడు ట్రై చేయలేదు నేను. ఇది సెకండ్ టైం అనుకుంటా. ఒక రెండు సంవత్సరాల క్రితం ఒక్కసారి చేసిన, మళ్ళీ ఇప్పుడైతే ట్రై చేసిన అనమాట అండి. నిజంగా నాకెందుకు నేను ఎందుకు ఇంట్రెస్ట్ పెట్టి చేయలేదా అనిపించింది. అంత సూపర్గా ఉందన్నమాట. చాలా చాలా బాగా అయింది. ఇంకా కొంచెం లూజ్గా ఉండాల్సింది అనిపించింది. సాంబార్ రైస్ అయితే అదిరిపోయిందండి నిజంగా.